చాలా మంది ప్రార్థన చేస్తారు, కానీ ఆ ప్రార్థన దేవుని దగ్గరికి చేరకపోవడానికి కారణం ఇదే. ఆ ప్రార్థన దేవుని సన్నిధికి చేరకపోవడానికి కారణం ఏంటంటే, బైబిల్ చెప్తా ఉంది, మీ పాపములు మీ అతిక్రమములు మీకును నాకును మధ్య అడ్డు గోడలుగా, దేవుడికి మన మధ్యలో మన పాపాలంట అడ్డుగోడలుగా ఉన్నాయని వాక్యం చెప్తా ఉంది. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి అందరూ హల్లెలూయా. ఇప్పుడు నేను చెప్పేది కూడా బేసిక్సే, ఆలే చెప్పేది, ఎందుకంటే మీ అందరికి ఆలే కావాలి. ముందు వత్సవాయి సంఘం అయితే నేను దులిపి అవతలేస్తాను అన్నమాట, వెళ్ళేటప్పుడు ఏడ్చుకుంటే వెళ్తాను. అయ్యగారు ఈరోజు గద్దించారు, అయ్యగారు ఈరోజు నాకే వాక్యం చెప్పారు. నీ కోసం వాక్యం చెప్పడానికి నేను ఉన్నానా? ఒక మనిషి కోసమే వాక్యం చెప్పాలి అని నేను సిద్ధపడి వస్తానేంటి? దేవుడు మాట్లాడతాడు. నేను చెప్పాను కదా, వాక్యము రెండంచులు గల ఖడ్గం, అది ఎవరినైనా కత్తిరించేస్తుంది. ఎంత మొనగడైనా వాక్యం ఎదుట నిలబడలేడు. ఈవెన్ మీరు అనుకోవచ్చు, Pastor గారు మాకు చెబుతున్నారు మీ సంగతి. నేను చెప్పాను కదా, నాకు కూడా ఇది నీకు చెప్పేటప్పుడు ఇది రెండంచులు గల ఖడ్గం. ఒక అంచు నీ వైపు ఉంటే ఒక అంచు నా వైపు ఉంటుంది. ఇది ఎవరికంటే వాక్యాన్ని అనుసరించే పాస్టర్కి, అందరికి కాదు. కొంతమంది పాస్టర్లు చూడండి, రెండు అంచులు అంటే ఇటొక అంచు ఇటొక అంచు కదా. నా వైపు చూడండి, ఇది ఎలా పెడతారంటే ఇటే పెడతారు, మీకే మీరు తిప్పుతుంటారు కత్తిని. మేము ఏదైనా చేయొచ్చు. రాత్రి దైవజనులు చెప్తున్నారు కదా, పాస్టర్లకు సరైన ప్రార్థన ఉండదు, పాస్టర్లకు సరైన భక్తి ఉండదు, వాళ్ళ కుటుంబాలు సరిగా ఉండవు, వాళ్ళ పిల్లలు ఇష్టానుసారంగా తిరుగుతూ ఉంటారు, ఈ వెళ్ళే వాళ్ళకి ఎర్రోళ్ళలాగా పోతూ ఉంటారు. ఆ దైవజనులు అభిషేకం ఉందా లేదా, ప్రభు సేవ పిలువబడ్డాడా లేదా, ఆత్మతో నింపబడ్డాడా, దేవుని ఆత్మ అతనిలో ఉందా లేదా, ఏమి చూడరు, వేల వెర్రిగా వెళ్ళిపోతూ ఉంటారు. ఒక 10 ఏళ్ల క్రితం మేము సేవ ప్రారంభించిన కొత్తలో ఒక కుటుంబం సేవ ప్రారంభం ఎలా ఉందో తెలుసా? మాది ఒక చిన్న షెడ్ అనమాట, రేకుల షెడ్. ఒక రేకుల షెడ్లో వత్సవాయిలో ప్రారంభించాం. దేవుడు వత్సవాయిలో ప్రారంభించాం. నేను పుట్టి పెరిగింది జగ్గయ్యపేట అయినా దేవుడు నన్ను వత్సవాయి అనమాట. షెడ్లో ప్రారంభించాం. ఒక చిన్న షెడ్ అద్దెకు తీసుకున్నాం. అద్దె కోసం వెళ్తే వాళ్ళు ఇవ్వనని చెప్పారు. బతిమలాడితే చివరికి ఒకళ్ళు వచ్చి ఏం చెప్పారు తెలుసా? ఆ షెడ్లో ఒకళ్ళు బేపనోళ్ళు ఉండేవాళ్ళంట. ఆ బేపనావిడ ఆత్మహత్య చేసుకుని ఉరేసుకుని చచ్చిపోయింది ఆ షెడ్లో. అయ్యగారు అందులోకి ఎందుకు వేరే చూడండి అంటే ఎవడు ఇవ్వట్లేదు. ఏం చేస్తాం? నూనె రాసి నూనె చల్లి ప్రార్థన చేసి ఆ షెడ్లోనే కరెంటు వైర్ లాక్కొని పక్కన ఇంట్లో నుంచి సేవ ప్రారంభించాం. ముగ్గురితో ప్రారంభించాం. ఈరోజు దేవుడు అనేక మందిని ఇచ్చాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆ ప్రారంభంలో కుటుంబం వచ్చారు, వాళ్ళు మా చర్చికి వచ్చారు. ఆ షెడ్ చూసి వాళ్ళు కూడా ఏంటి ఇంత చిన్నగా ఉందేంటి Pastor గారు ఏంటి అనుకున్నారు. ఈరోజు వచ్చి నిన్న వచ్చారు. చాలా సంవత్సరాల తర్వాత నిన్న చూశారు. ఆ మందిరాన్ని చూసి ఆశ్చర్యపోయారు. దేవుడు ఎంతగా దీవించాడు. జగ్గయ్యపేట చర్చికి ఇంకా రాలా వాళ్ళు, వత్సవాయి చూసి వెళ్ళిపోయారు. పోతా పోతా దేవుడు వాళ్ళకు మేలు చేస్తే ఒక 5,000 కానుకిచ్చి వెళ్ళారు నాకు.
దేవుని సన్నిధిలో వాళ్ళు వెళ్ళి 10 ఏళ్ళయింది, ఇప్పటికి నన్ను మర్చిపోలేదు. 10 సంవత్సరాలు వాళ్ళు ఇప్పుడు అనకాపల్లిలో ఉంటారు, విశాఖపట్నం దగ్గర. ఆమె పేరు కమలా సిస్టర్, ఆయన పేరు ఆశీర్వాదం. వాళ్ళు పేపర్ మిల్లో ఉద్యోగం చేస్తారు. ఆ రోజు 10 సంవత్సరాల క్రితం నేర్చుకున్న వాక్యం, 10 సంవత్సరాల కింద ఆ వేసిన విత్తనాలు ఉన్నాయి చూసా, ఇప్పటికీ అవి మొలుస్తూనే ఉన్నాయి. దైవజనుడు, ఒక ఆత్మ సంబంధమైన దైవజనుడు ఎవరు మర్చిపోరండి. నువ్వేం ఆలోచించాలో తెలుసా? చూడండి, మనకి మన ఊర్లో ఎన్నో స్కూల్స్ ఉంటాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి. చూడండి, మన పిల్లల్ని తీసుకెళ్ళి ఏ స్కూల్లో వేస్తామమ్మా? ఏ స్కూల్లో వేస్తాం? మన పిల్లల్ని ఏ స్కూల్లో వేస్తాము? ప్రైవేటా గవర్నమెంట్ కదా, ఏ స్కూల్లో వేస్తామంటే ఎక్కడ బాగా చదువు చెప్తారో అక్కడే వేస్తామా? అరే ఏదో ఒకటి పక్కనే ఉంది పోరా అంటామా? ఏ స్కూల్లో వేస్తాం లక్ష్మి గారు? పిల్లగాల్ని మంచిగా, సరే అంత డబ్బు కట్టకపోయినా మన స్తోమతను బట్టి అయినా మంచి స్కూల్లో వేయటానికే ప్రయత్నం చేస్తాం. ఒకవేళ నేను అడుగుతా ఒక ప్రశ్న సమాధానం చెప్పు. ఒకవేళ ఏదో ఒక స్కూల్లే, ఏదో ఒక బడిలే, ఏదో ఒక చర్చిలే, ఏదో ఒక మందిరంలో అని వేసామనుకో, ఏమవుతుంది చెప్పండి? ఏమవుతుంది? పిల్లల జీవితాలు ఏమైపోతాయి చెప్పండి అమ్మా? పిల్లల జీవితాలు నాశనం అయిపోతాయి, చదువు రాదు, సంవత్సరాలు వృధా అయిపోతాయి, వయసు వృధా అయిపోద్ది. పోయిన సంవత్సరం తిరిగి వస్తాయా? రావు. పొందాల్సిన జ్ఞానం పోద్ది, డబ్బు పోద్ది, సమయం పోద్ది, అన్నీ పోతాయి. అలాగే నువ్వు ఆత్మీయంగా ఎదగకుండా ఉన్న ఏ మందిరంలో అయినా ఎన్ని సంవత్సరాలు నీ ఎదుగుదల ఉండదు, ఎదుగుదల ఉండదు. ఆత్మీయంగా ఎదిగే చూడండి, అందుకే వాక్యంలో చెప్పాడు, కంచెగల తోటలో సత్తువ కలిగిన సంఘంలో నీవు ఉండాలి. చూడండి, కొన్ని మందిరాలు నేను చూస్తూ ఉంటాను, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, పోయేవాళ్ళు పోతూ ఉంటారు. అమ్మా, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, పోయేవాళ్ళు పోతూ ఉంటారు. ఎవరు వస్తున్నారో తెలియదు, ఎవరు పోతున్నారో తెలియదు, అక్కడ Pastor ఎవరో తెలియదు, అక్కడ విశ్వాసం ఎవరో తెలియదు, సంఘ పెద్ద ఎవరో తెలియదు, సంఘంలో ఎవరు వస్తున్నారు ఎవరో తెలియదు. గుంపులు గుంపులుగా వస్తూ ఉంటారు. నేను చూసిన చాలా సంఘాలు చూసి చెప్తున్నా నేను. మా చిన్నతనం నుండి మా నాన్నగారు సేవలను మమ్మల్ని పెంచారు కాబట్టి ప్రతి సంఘాన్ని చూస్తూ ఉన్నాం, గమనిస్తూ ఉన్నాం. కొన్ని సంఘాలకు హద్దులు ఉండవు, ఎవరున్నారో తెలియదు, ఎవరు పోతున్నారో తెలియదు. నువ్వెక్కడున్నావు? నువ్వు కంచె కలిగిన తోటలో ఉండాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి అందరూ హల్లెలూయా. మనం ఆధ్యాత్మికంగా నా వైపు చూడండి, ఇందాక చెప్పాను కదా, పిల్లల్ని ఎక్కడ పడితే అక్కడ బడిలో వేస్తే వాళ్ళ చదువు ఏమైపోద్ది? నువ్వు ఏదో ఒక మందిరంలే, ఏదో ఒక మందిరానికి వెళ్దాంలే, దగ్గరలో ఉందో దూరంలో ఉందో బాగుందో అలవాటైందో నువ్వు అనుకుంటే నీ ఆత్మీయ జీవితం పతనమైపోద్ది. నువ్వు భక్తిలో దిగజారిపోతావు, ప్రార్థనలో ఎదగవు. ఎవరినైనా దేవుడు ఒక్కసారి హెచ్చరిస్తాడు, దైవజనుడైనా ఒక్కసారి హెచ్చరిస్తాడు. ఒకసారి దేవుడు గద్దించినప్పుడు మనం వెంటనే ఏం చేసుకోవాలమ్మా పుష్పమ్మ గారు? ఒక్కసారి గద్దించగానే ఏం చేయాలి? మన జీవితాన్ని సరి చేసుకోవాలి, మార్చుకోవాలి. లేకపోతే దేవుడు ఒక్కసారి గద్దిస్తాడు, ఇంకంతే. దేవుడు గద్దించడం ఆపేసాడంటే అర్థమేంటి తెలుసా? నిన్ను దేవుడు విడిచిపెట్టాడు. వాక్యంలో ఏముంది తెలుసమ్మా? తండ్రి ప్రేమించిన కుమారునంట గద్దిస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. తండ్రి ప్రేమించిన కుమారుణ్ణి తండ్రి ఏం చేస్తాడు చూడండి. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ పెద్దోడిని గద్దిస్తా ఉన్నాడు, చిన్నోడిని గద్దించట్లేదు. అంటే మీకేం అర్థం అవుతుంది అమ్మ? నా వైపు చూడండి. ఇద్దరు కొడుకులు ఉన్నారు, అందులో పెద్దోడిని తండ్రి గద్దిస్తున్నాడు, చిన్నోడిని గద్దించట్లేదు. మీరేమనుకుంటారు? తండ్రికి పెద్దోడంటే కోపం, చిన్నోడంటే ప్రేమ. కానీ వాక్యానుసారంగా ఏం తెలుసా? తండ్రికి పెద్దోడంటే ప్రేమ, చిన్నోడిని వదిలిపెట్టేశాడు, గాలికి వదిలేశాడు. అర్థమవుతుందా? ఎందుకని? తండ్రి ప్రేమించాడు కాబట్టి గద్దించి వాడిని సరిచేస్తాడు, చిన్నోడిని వదిలేశాడు. వీడు నా మాట. అలాగే సంఘంలో కూడా మాట వినే ఆత్మీయ బిడ్డలోని దేవుడు దైవజనుడు గద్దిస్తాడు, మాట వినకుండా వదిలేయటమే. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఈ ఉపవాస కూడికలకు వచ్చి మనం ఏమి నేర్చుకోవాలి? మన జీవితంలో ఒక ప్రతిష్టత ఉండాలి. ఇందాక చెప్పాను, ప్రతిష్ఠించుకోవాలి. దేవుని మందిరానికి వచ్చినప్పుడు కొన్ని విషయాల్లో తీర్మానం చేస్తున్నా. వైపు చూడండి, నీ భార్యతోనూ నీ భర్తతోనూ చెప్పుకోవాల్సిన అవసరం లేదు, నీ మనసులో తీర్మానం చేసుకోవాలి. నేను ఇక నుండి రోజుకి కొద్దిసేపు ప్రార్థన చేస్తాను. నేను రోజుకు గంటైనా, నేను చెప్పాను కదా, ఒక గంటైనా ప్రార్థన చేయనోడు క్రైస్తవుడే కాదు. బైబిల్ పట్టుకునే హక్కు నీకు లేదు అసలు. ఒక గంట ప్రార్థన చేయనోడు క్రైస్తవుడే కాదు. ఎవరి కోసం చేయాలి? నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం, నీ ఆస్తుల కోసం, నీ యొక్క జబ్బుల కోసం చేయొద్దు ప్రార్థన. నువ్వు అందరి కోసం ప్రార్థన చేయాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఉపవాస కూడికలు ఎందుకు పెట్టింది తెలుసా? మీ అందరి కోసం ప్రార్థన చేయడం కోసం పెట్టింది ఇది. మీ అందరి క్షేమం కోసం. మాకు బాధలు లేవా? మీకన్నా 1000 రెట్లు ఉన్నాయి మాకు బాధ. మాకు ఎన్నో సమస్యలు, అనారోగ్యం, బలహీనతలు, టెన్షన్లు, ఒత్తిళ్ళు, అప్పులు, ఆర్థిక అన్నీ ఉన్నాయి. కానీ దేవుడు ఏం చెప్పాడంటే, మీరు మనుషులందరి కొరకు ప్రార్థన, విజ్ఞాపన, యాచన, కృతజ్ఞత, స్తుతులు. రాత్రి దైవజనం చెప్పారు కదమ్మా, ఏం చేయాలి? మనకు తెలిసి నేను ప్రార్థన ఒక్కటే తెలుసు, ప్రార్థన ఒక్కటే.
ఇంకా దాంట్లో చాలా ఉన్నాయి. ప్రార్థన చేయాలి. రెండోది ఏం చేయాలి? విజ్ఞాపన. అందరు చెప్పండి, ప్రార్థన అంటే నీకు నువ్వు చేసుకునేది, విజ్ఞాపన అంటే ఇతరుల కొరకు చేసేది విజ్ఞాపన. మూడోది యాచన అంటే దేవుణ్ణి బతిలాడుకోవటం, అడుగుతాం. నాలుగోది కృతజ్ఞతాస్తుతులు అంటే ఇవన్నిటికీ దేవుడు ప్రతిఫలం ఇస్తే చివరిలో ఏం చేస్తామంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. స్తోత్రం చెప్పండి గట్టిగా. మీ ఆత్మీయ జీవితంలో ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైతే దేవునికి దగ్గరగా రావాలనుకుంటారో మిమ్మల్ని సాతాను దూరంగా లాక్కెళ్ళిపోతాడు. నిన్న చెప్పాను కదా, నిన్న దైవజనులు వస్తున్నారని ఫ్లెక్సీలు వేసి పాంప్లెట్లు వేస్తే జనాలు వచ్చారు కదా, ఈరోజు రావాలి. వాళ్ళ గురి అంతా ఎటుందంటే ఎవరో దైవజనుడు వస్తాడు, ఆయన మీద గురి ఉంది కానీ దేవుడి మీద లేదు. నా ఉద్దేశం ఏంటంటే ఎవడో ఒకటి మీద పెట్టుకో నీ గురి, నాకెందుకు, నేను పెట్టే మీటింగ్ నేను పెడతా, నీ గురి మనుషుల మీద పెట్టుకుంటావో, నీ మీద పెట్టుకుంటావో, నా మీద దేవుని మీద గురి పెట్టుకోవాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎవరి మీద నీ గురి ఉండాలి? తిరుపతమ్మ గారు ఎవరి మీద గురి పెట్టుకోవాలి? నీ గురి దేవుడే. నిన్ను గమ్యానికి చేర్చేది దేవుడే, నిన్ను నడిపించేది దేవుడే, నీకు సహాయం చేసేది దేవుడే, మనుషులు కాదు. దైవజనుడు ఏ సహాయం చేయలేడు. దేవుడు తన సేవకుడు ద్వారా నీకు మేలు చేస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. చెప్పండి అందరూ హల్లెలూయా. అన్ని తరగతుల్లో ఒకటే జ్ఞానం ఉంటుందా? జ్ఞానం పెరుగుద్దా? చెప్పండి అంకులు, పెరుగుద్దా తగ్గుద్దా? పెరుగుద్ది. ఒకవేళ వాడికి 1వ తరగతిలో ఉన్న జ్ఞానమే 10వ తరగతిలో కూడా ఉంటే వాడిని ఏమంటారు? మానసికంగా మానసిక పరిపక్వత లేనివాడు అంటారు, అవునా కదా? నువ్వు దేవుని మందిరానికి వచ్చిన మొదటి సంవత్సరం మొదటి రోజు అదే భక్తి, 5 ఏళ్ళైనా 10 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా అదే భక్తి. నిన్ను కూడా ఏమంటారు తెలుసా? మానసికంగా ఎదగలేని విశ్వాసి అంటారు. రక్షించబడి ఎన్ని సంవత్సరాలైంది, ఎన్ని రోజులైంది, ఎన్ని నెలలైంది, నీకు ఇప్పటికే మొదట్లాగే ప్రార్థన చేయటం రాకపోతే ఎలాగా? నువ్వు చెయ్యాలి, అనేకులకు చెప్పాలి, నువ్వు నేర్చుకోవాలి, అనేకులకు నేర్పాలి. ఎప్పుడు నువ్వు 1వ తరగతిలో ఉంటే, నీ పిల్లలు ఎప్పుడు 1వ తరగతిలో చదువుతూ ఉంటే 4 ఏళ్ళు ఒకటే తరగతి చదువుతున్నావు అనుకో, వెళ్ళి అరే పిల్ల, అరే భలే మంచి పని శభాష్, నువ్వు 1వ తరగతిలో ఉండు, అలాగే ఉండు, ఎక్కువ కాలం ఉండు అంటావా? ఏమంటావు? నీకెందుకు రా చదువుపా, పరిగొడ్లు కాసుకున్నావు.
అవునా కదా? అలాగే నువ్వు దేవుళ్ళు ఎదగాలి. చెప్పండి, ఏం చేయాలమ్మా? చెప్పండి అమ్మా. ఈ 21 దినాల్లో మొదటి రోజు ఎలా ఉన్నావో 21వ రోజు అలా ఉండొద్దు. నువ్వు చివరి రోజు కల్లా ఏం నేర్చుకోవాలి? ప్రార్థన నేర్చుకోవాలి. రాకపోతే ప్రభువుని అడగాలి, అయ్యా ప్రార్థించడం నేర్పయ్యా. ఈ మీటింగ్స్ అయ్యే లోపల నువ్వు ఒక పాట అయినా పాడాలి, ఒక మాట అయినా చెప్పాలి, ఇక్కడ నిలబడి ధైర్యంగా ఒక సాక్ష్యం చెప్పాలి, నీ పక్కన వాళ్ళు కదిలించాలి. అంతేగాని వచ్చిన వాళ్ళు వచ్చినట్లుగా పోతే, ఈ మీటింగ్ కోసం నేను వేలు ఖర్చు పెడుతున్నా తెలుసా మీకు? మీకు కనపడదు అది, వెనకాల బ్యాక్గ్రౌండ్లో వేలు ఖర్చు పెడుతున్నా, వేల రూపాయలు. ఇప్పుడే పోస్టర్స్, ఫ్లెక్సీస్, పాంప్లెట్స్, దైవజనులు ఆహ్వానించడం, ఇవంతా వేల రూపాయలు. అవన్నీ నేను తీసుకెళ్ళి బ్యాంకులో వేసుకోవచ్చు, అవన్నీ నా పిల్లలకి కాలేజీ ఫీజులు కట్టుకోవచ్చు. దేవుని పని మిమ్మల్ని ఒక్కరినైనా నేను కదిలించాలి నా ఉద్దేశం. స్తోత్రం చెప్పండి గట్టిగా.